ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో వచ్చేసానండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాగుల పంచమి ఎప్పుడు వచ్చింది? నాగుల పంచమి రోజు పూజ చేయటానికి శుభ సమయాలు ఏమిటి? నాగుల పంచమి రోజున పూజ ఎలా చేయాలి అన్న విషయాలన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం మొదలైన రోజు నుంచి ఐదవ రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు. దీనినే గరుడ పంచమి అని కూడా అంటారండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ నాగుల పంచమి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాగుల పంచమి ఎప్పుడు వచ్చింది అంటే జూలై నెల ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం వచ్చిందండి. ఈ నాగుల పంచమి మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు చాలా విశేషమైన రోజండి. ఈరోజు పూజని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. నాగుల పంచమి రోజున పూజ చేయటానికి శుభ సమయాలు ఎప్పుడు అనంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయము ఐదు గంటల నలభై ఒక్క నిమిషంల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషంల లోపు పూజ పూర్తి చేసుకోవాలండి. ఈ సమయంలో పూజ చేసుకోవటం కుదరని వాళ్ళు ఉదయము పదకొండు గంటల ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషముల లోపు పూజ పూర్తి చేసుకోవాలండి. ఈ నాగుల పంచమిని జూలై ఇరవై తొమ్మిదవ తేదీన చేయడం కుదరని వాళ్ళు మళ్ళీ వచ్చే శ్రావణ బహుళ పంచమి ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం రోజున చేయవచ్చండి. నాగుల పంచమి రోజున పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నాగపంచమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకోవాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించాలి. తర్వాత నిత్య దీపారాధన చేసుకోవాలి. పూజ కోసం పుష్పాలు, గంధం, ఎరుపు రంగు వస్త్రం, నాగేంద్ర స్వామి యొక్క పడగ, అక్షింతలు, నైవేద్యం కోసం చలిమిడి, వడపప్పు, పానకము, పాలు సిద్ధం చేసుకోవాలి. అరటి పళ్ళని సిద్ధం చేసుకోవాలి. అలాగే చిమ్మిలిని కూడా చేసుకుని చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసి పెట్టుకోవాలి. అభిషేకం కోసం పంచామృతాలను సిద్ధం చేసుకోవాలి. మట్టి ప్రమిద కొత్తది ఒకటి తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టి దానిలో ఏడు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. ఈ పూజని ఉదయము ఎనిమిది గంటల లోపే పూర్తి చేసే మంచిది. పూజ ప్రారంభించే ముందు నుదుటన కుంకుమ బొట్టు ధరించి పడమట దిక్కును తిరిగి పూజ ప్రారంభించాలి. నాగదేవత యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుని పూజ చేసుకోవాలి. ఇక్కడ పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసుకోవాలి. ఇవేమీ రాని వాళ్ళు ఓం నాగేంద్రాయ నమః లేదా ఓం నాగరాజాయ నమః అని ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒకటి జపిస్తూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజ అయితే చేసుకోవచ్చు.
ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత కర్పూర హారతిని సమర్పించుకోవాలి. హారతి ఇచ్చే ముందు నాగేంద్రుడికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ చదువుకోవచ్చు. ఈ నాగుల చవితి రోజున ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు నాగేంద్రుడికి సంబంధించిన పూజా పుస్తకాలు కానీ, అలాగే నాగదోష పరిహారాలకి సంబంధించినటువంటి పుస్తకాలని ఇవ్వాలి.
నాగేంద్ర నిత్య పూజకు సంబంధించిన పుస్తకాలతో పాటు.
తాంబూలంతో ఈ విధంగా ఇస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే నాగపంచమి రోజున ఇంట్లో నాగపడగ ఉంటే దానికి అభిషేకాలు చేసుకోవచ్చు. లేదు అంటే మీకు దగ్గరలో పుట్ట ఉంటే అక్కడికి వెళ్ళి పూ పసుపు కుంకాలు సమర్పించి పూజ చేసుకోవాలి. పూజ చేసి పుట్టలో పాలు పోస్తే వం వంశాభివృద్ధి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆలయంలో ఉన్న నాగేంద్రుడికి నాగ అష్టోత్తరంతో పంచామృతాలతో అభిషేకం చేస్తే సకల భోగభాగ్యాలు కలుగుతాయని చెప్తున్నారు. ఈ నాగపంచమి రోజున పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఉపవాస దీక్షను విరమిస్తారు. దేవాలయంలో పుట్టకు కానీ విగ్రహాలకు కానీ పాలు పోయాలి అనుకునేవారు తప్పకుండా కొన్ని నియమాలను అయితే పాటించాలండి. పుట్టలో పాలు పోయాలి అనుకునేవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. కటిక నేల మీద నిద్రించాలి. నాగుల పంచమి రోజున భూమిని దున్నడం, గోతులు తీయటం వంటివి చేయకూడదు. కూరలు తరగడం, కాయలని పళ్ళని కొయ్యడం నిషిద్ధమని శాస్త్రం చెబుతుంది. సర్పాలు నేలపైన కానీ చెట్లపైన కానీ ఉంటాయి కాబట్టి ఈ నియమాలు పాటించాలి. నాగపంచమి రోజున ఈ విధంగా పూజ చేయలేని వారు సర్పాన్ని మెడలో ధరించిన ఆ శివుణ్ణి కానీ, శేషుణ్ణి పాన్పుగా చేసుకున్న ఆ శ్రీ మహావిష్ణువుని కానీ, మెడలో సర్పాన్ని ధరించేటటువంటి ఆ శివుణ్ణి కానీ పూజించవచ్చు.
సర్పరూపంలో
రూపంలో ఉండే సుబ్రహ్మణ్య స్వామిని కానీ పూజించిన మంచి ఫలితం కలుగుతుంది. ఈ నాగపంచమి రోజున ఈ విధంగా పూజ చేస్తే మీకున్న కుజ రాహు దోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. నాగపంచమి రోజున పుట్టలో పాలు పోసే సాంప్రదాయం మన మనకు ఉంది. అందుకనే చాలామంది పుట్టలో పాలు, గుడ్లు, చిమ్మిలి సమర్పించి వస్తారు. లేని వాళ్ళు ఎక్కడన్నా గుడిలో నాగదేవతల్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారు కదా, అక్కడ పూజ చేసుకోవచ్చు. మనము పుట్ట దగ్గర పూజ చేసేటట్లయితే అక్కడ కాస్త నీళ్లు నీళ్లు చల్లి పసుపుతో అలికి ముగ్గులు పెట్టి దానిపైన ఒక ప్రమిద నుంచి ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి పుట్టకి పసుపు కుంకుమ వస్త్రాలు సమర్పించి మనము పట్టుకెళ్ళిన నైవేద్యాన్ని అక్కడ పెట్టి తాంబూలము నైవేద్యంగా మనం పట్టుకెళ్ళిన చిమ్మిలి, వడపప్పు, పానకాన్ని సమర్పించాలి. పుట్ట దగ్గర పూజ చేసేటప్పుడు మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ నిజంగానే అందులో పాము ఉంటే కనుక మనం పోసే పాల వల్ల, ఈ చిమ్మిలి వల్ల ఊపిరి ఆడక చనిపోతుంది. అందుకని మనము అవన్నీ కూడా పుట్టకి కలుగులు ఉంటాయి కదా, కలుగులో వేయకుండా కిందే పెట్టేస్తే అక్కడ చీమలు, పక్షులు తినేస్తాయి, లేదా జంతువులైనా తింటాయి. మనము సర్పము ఆ రూపంలో తినదని భావించుకుంటే మనము చేసిన పూజకి మంచి ఫలితం అయితే కలుగుతుంది. దీపం చూపించి దీపం చూపించి తర్వాత కర్పూర హారతిని సమర్పించుకోవాలి. మనము గుడిలో ఉన్న సర్పరూప రాతి విగ్రహానికి పూజ చేయాలనుకుంటే మనము మంచి శుద్ధ జలాన్ని తీసుకువెళ్ళి శుభ్రంగా కడిగి గంధం రాసి, పసుపు రాసి, కుంకుమ బొట్లతో అలంకరించి, పూలు వస్త్రాలు సమర్పించి, ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజ చేసుకోవాలండి. పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. వీలైతే ఆ విధంగా అభిషేకం చేయండి. ఒకవేళ ఇవేమీ కుదరదు, మేము ఇంట్లోనే చేసుకుంటామంటే మీరు ఒక సర్పాన్ని పేపర్ పైన గీసి ఆ సర్పాన్ని పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. లేదు అంటే ఇంట్లో మీరు మీ మొక్కల్లోనే తులసి కోట దగ్గర పూజ చేసుకోవచ్చు. ఎవరైతే ఈ నాగుల పంచమి రోజున భక్తి శ్రద్ధలతో నాగారాధన చేస్తారో వారు శుభవార్తలను వింటారంట. పిల్లలు కలగని వారికి పిల్లలు కలుగుతారు. నాగదోషాలుంటే తొలగిపోతాయట. నాగుల పంచమి రోజున ఉపవాసం ఉండి నాగులను పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. భారతీయ సంస్కృతిలో ప్రకృతిని పూజించే గొప్ప సంస్కృతి ఉందండి. గరుడ పురాణం ప్రకారం ఎవరైతే నాగుల పంచమి రోజున నాగులను పూజిస్తారో వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయట. నాగుల పంచమి రోజున నాగదేవతను పూజించడం వల్ల సర్ప దోషాల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా మనకు తెలుస్తున్నది. నాగదేవతని ఇంటికి రక్షకురాలుగా భావిస్తారు కాబట్టి ఈ రోజున నాగదేవతని ఆరాధించడం వల్ల ఆనందము, శ్రేయస్సు, శాంతి లభిస్తుంది. ఈ నాగుల పంచమి రోజున నాగేంద్ర స్వామికే కాకుండా శివలింగానికి కూడా అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిది. శ్రీకృష్ణుడు కాళింది మర్దన చేసింది కూడా ఈ రోజే. లోకానికి తమ జాతి చేస్తున్న మేలుకు బదులుగా ఈరోజు తమని పూజించాలని ఆదిశేషుడు విష్ణుమూర్తిని ప్రార్థించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. నాగుల పంచమి యొక్క విశిష్టతను గురించి స్వయముగా ఆ పరమశివుడే పార్వతీదేవికి వివరించినట్లుగా మనకు పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ వీడియోలో నాగుల పంచమి పూజ ఎలా చేసుకోవాలి, విశిష్టత ఏమిటి అన్న విషయాలు తెలియజేశానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోని మరికొద్ది మంది చూస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.